నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని స్వర్ణ భారత్ ట్రస్ట్ లో వృత్తి కోర్సులో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా యువత నైపుణ్యాన్ని అలవర్చుకోవాలని అన్నారు. విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలని, తెలుగు సంస్కారం అలవర్చుకోవాలన్నారు.
In order to give us a chance regarding the advanced.
నేను చదువుకునేటప్పుడు I'm not supposed to be very bright student because I was more active in politics. But at the same time I used to get good marks. చాలామంది ఆశ్చర్యపోయేవాడు, ఈయన ఎప్పుడు సరిగా ఉండడు, తిరుగుతూ ఉంటాడు, అంతా స్టూడెంట్స్ అని ఈ హాస్టల్ హాస్టల్ అని మార్కులు ఎలా వస్తున్నాయని. ఏ రోజుకి ఆ రోజు. What is your name?
Namaskar sir, my name is Nisha Reddy. I'm studying tenth standard in Swarna Bharati Vidya Mandir. I have a small doubt. How to uh, increase, uh, decrease the examination stress, sir, and administration development?
ప్రధానమంత్రి గారిని కూడా పరీక్ష పెట్టి and do the work with all passion. ఇష్టపడిన పనిని. శిక్షణ ఎలా ఉంది, ఈ విషయాన్ని అడిగి తెలుసుకుందామని చెప్పని నేను ఆసక్తి చూపించి దీపమ్మకు చెప్పాను. దీపమ్మేమో అదే అక్షరా విద్యాలయంలో పిల్లలకి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామ్ ఉంది, ఇక్కడ కూడా టెన్త్ క్లాస్ వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్ ఉంది. అందువల్ల మిగతా క్లాసుల వాళ్ళని ప్లస్ నర్సింగ్ కళాశాల వాళ్ళని, తర్వాత మన సోమాలో నైపుణ్య శిక్షణ పొందుతున్న వాళ్ళను, అలాగే ముప్పవరపు ఫౌండేషన్లో మరి కంప్యూటర్ కోర్సు, ఇతర కోర్సులు శిక్షణ పొందుతున్న వాళ్ళని. ఏమవుతుందో తలుచుకుంటే ఒక్కసారి భయం పుడుతుంది. ఓయమ్మా, మనలాగే డూప్లికేట్ ఇంకొకటి తయారైపోయి అక్కడ పోయి మళ్ళా నేనే వెంకయ్య నాయుడు అంటే దాని పరిణామాలు ఎలా ఉంటాయని మీరు అర్థం చేసుకోండి. మనం ఇవన్నీ ఊహ, ఈ ఊహ కొత్త కాదు. సినిమాలు చూడండి, పాత సినిమాలు చూసుకుంటారు, మాయా బజార్, అలాగే ఇంకా అనేక సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలో టీవీ ఉన్నప్పుడు మాయాబజార్ టీవీ సినిమాలో ఆ శశిరేఖకు కృష్ణుడు చిన్న ఒక ఇది ఇస్తాడు. అది తీస్తే దాంట్లో మనకి ఇప్పుడు టీవీలో పాటలు వచ్చినట్టుగా పాటలు వస్తుండే. అప్పుడు కనీసం ఊహ, నిజం కాదు అది ఊహ, ఊహ కూడా అంత గొప్పగా ఉండింది అప్పుడే. ఆ రోజుల్లో దాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆకాశంలో పోతున్నట్టుగా ఇంద్రుడు ఆకాశంలో ఉన్నట్టుగా, నారదుడు పాట పాడుతూ ఆకాశంలో నడుస్తున్నట్టుగా సినిమాలో ఇంకా ఇప్పుడు వచ్చిన కొత్త ట్రిక్ ఫోటోగ్రఫీ అయితే ఇంకా అసలు ఇంకా అనేక మార్పులు చేస్తున్నారు. అందువల్ల మార్పు ఉంది. రాబోయే రోజుల్లో కొత్తగా కార్లు కొనాల్సిన అవసరం కూడా బహుశా రాదు.
రాబోయే ఇరవై ఏళ్లలో తొంభై పర్సెంట్ ఈ కార్లు రోడ్డు మీద కనపడవు. ఎలక్ట్రిక్ వెహికల్స్ రాబోతున్నాయి. పెట్రోల్, డీజిల్ ఇవి పక్కన పడిపోయి ఎలక్ట్రిక్ కార్లు రాబోతూ ఉన్నాయి, ఎలక్ట్రిక్ ఆటోలు రాబోతున్నాయి. ఇవన్నీ కొన్ని హైబ్రిడ్ అంటే కొంతసేపు ఎలక్ట్రిక్ మీద నడుస్తుంది, దీని మీద బ్యాటరీ మీద, కొంతసేపు ఆయిల్ మీద నడుస్తుంది. హైబ్రిడ్ అంటారు దాన్ని. అలా మిశ్రమంగా ఉండేటువంటి వాహనాలు కూడా రాబోతున్నాయి. అలాగే ఇప్పుడు మనం ఎక్కడైనా దిగి ఒక దగ్గరికి వెళ్ళాలంటే మనం మన కారు రాబడలే, అక్కడ దిగి ఫోన్ చేస్తే ఉబర్ ఉబర్ కంపెనీ వాడు వాడు వెంటనే కార్ ఎయిర్పోర్ట్కి ట్యాక్సీ పంపించేస్తాడు. ఒక దగ్గర నుంచి ఇంకొకరు పోవాలంటే కూడా ఇప్పుడు మనకి ప్రపంచంలో ఉబర్లు ఉన్నాయి. అలాగే ఇంతకుముందు వస్తువులు తెచ్చుకోవాలంటే మనుషులు పంపించాల్సి వచ్చేది, ఇప్పుడు మారిపోయింది కదా. వస్తువులు తెచ్చుకోవాలంటే ఆర్డర్ ఇస్తారు. దాని పేరు ఏందో మర్చిపోయారు, ఏంటి? స్విగ్గీ, జొమాటో. ఈ జొమాటో ఎవరైనా అడిగితే టమాటో అక్క అదేంది నాకు అర్థం కాదు మొట్టమొదటి. అవి తొందరగా. అలాగే ఇంకొకటి మన ఎవరు చెప్తారు, ఒక వస్తువు పెద్ద వస్తువు అక్కడి నుంచి పంపించుకొని కారు రావాలంటే మన ఎందుకు ఖర్చు అవుతుంది కదా అని ఉంది సార్, డంజో డంజో అని ఉందట. ఆ డంజోలో ఇచ్చేస్తే మన వస్తువుని వాళ్ళు మనకి అరగంట ముక్కాలు గంట తెచ్చి ఇస్తున్నారు. అంటే ఎంత వేగంగా ప్రజా జీవనం మారుతూ ఉంది, సాంకేతిక నైపుణ్యం ఎంత పెరుగుతూ ఉంది, ఆటోమైజేషన్ ఎంత ఎక్కువ అవుతుంది. దానికి ఉదాహరణగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పాను. ఈరోజు రాబోయే రోజుల్లో ఇంకో కొత్త విషయం రాబోతుంది, ఆటోమేటిక్ డ్రైవర్లెస్ కార్. డ్రైవర్ ఉండడు, కార్ సెట్ చేస్తారు ప్రోగ్రామింగ్, నువ్వు ఎక్కడికి పోవాలో ముందు చెప్తే ఆ కారులో కూర్చుంటే డ్రైవర్ లేకుండా పోతుంది కారు అంటున్నారు. భయం ఉంటుంది ఒక్కసారి డ్రైవర్ ఉంటేనే ఇట్లా అవుతుంది, డ్రైవర్ లేకపోతే ఏమవుతుంది అని చెప్పి. ఇదంతా టెక్నాలజీ, నైపుణ్యత, సాంకేతిక పెరిగిన ద్వారా వస్తున్న మార్పులన్నీ కూడా. ఈ రకంగా కొద్ది రోజులు పోతే ట్రాఫిక్ పోలీస్ అవసరం ఉండదు, ట్రాఫిక్ ఆటోమేటిక్గా సిగ్నలింగ్ చేయబడుతుంది. నేను ఆ మధ్య అమెరికాలో పోయాను, కార్లు ఎక్కువ స్పీడ్ పోకుండా ఒక రకంగా పోతున్నాయి. డ్రైవర్ అడిగే ఏమో ఎక్కువ స్పీడ్ అంటే సార్ గమనిస్తుంటారు సార్ అన్నాడు. ఎవరు లేరు కదా రోడ్డు మీద, ఎవరు గమనిస్తారంటే మొత్తం అంతా సాఫ్ట్వేర్ సిస్టమ్ పెట్టున్నారు సార్, మనం కానీ స్పీడ్ మించితే వెంటనే రికార్డ్ అయిపోద్ది, రికార్డ్ అయిపోయి మనకు టోకెన్ వస్తుంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు టోకెన్ వచ్చిన తర్వాత మన లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. లైసెన్స్ క్యాన్సిల్ అవుతానికి అంతకన్నా అమెరికాలో లైసెన్స్ క్యాన్సిల్ అయితే అంతకన్నా ఇంక భయంకరమైన పని ఇంకోటి లేదు. ఎందుకంటే ఎవడు ఖాళీగా ఉండడు అక్కడ అమెరికాలో, నీకోసం వచ్చి నేను కారు వేసుకొస్తాను, డ్రాప్ చేస్తా అని చెప్పడానికి. అంత టెక్నాలజీగా వాడు ముందుకెళ్ళిపోయారు. మరి అలాంటి పరిస్థితి ప్రపంచమంతా అనేక మార్పులు వస్తున్నాయి. మార్పుల వల్ల కొంత మేలు జరుగుతుంది, కొంత చెడు జరుగుతుంది. ఆటోమైజేషన్, ఈ యొక్క మెకనైజేషన్ ఎక్కువైతే ఉద్యోగాలు, అనేక ఉద్యోగాలు పోతాయి. రోబోట్ రాబోతా ఉంది రాబోయే రోజుల్లో. ఆ రోబోట్కి మనం పని చెప్తే ఆ చేయాలి మన పని అంతా. రోబోటిక్ ఆపరేషన్ జరగబోతున్నాయి. రోబోట్లో కానీ ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే డాక్టర్ ఆపరేషన్ చేసినట్టుగా అది ఆపరేషన్ చేస్తుంది. ఇవన్నీ వినడానికి విచిత్రంగా ఉన్నాయి, చూడడానికి కూడా విచిత్రంగా ఉన్నాయి, కానీ జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయి. కాబట్టి నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, కొంతమందికి మంచిగా యాక్షన్ చేస్తే సాటిస్ఫాక్షన్, కొంతమందికి మంచి కారు కొంటే సాటిస్ఫాక్షన్, కొంతమందికి మంచి ఉపన్యాసం ఇస్తే సాటిస్ఫాక్షన్. నాకు వాటితో సమానంగా వచ్చే సాటిస్ఫాక్షన్ అంటే స్వర్ణ భారత ట్రస్ట్ వచ్చి మీ మీలాంటి పిల్లలందరినీ చూసినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అంటే చెప్పలేని కానీ సంతోషం ఉండే. అంత మంచి పనులు ఇక్కడ ఈ ట్రస్ట్లో జరుగుతున్నాయి. కాబట్టి ఈ ట్రస్ట్లో మీరు శిక్షణ పొందడం, నర్సింగ్ శిక్షణ వాళ్ళు ఉన్నారు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారు, అలాగే డిటిపి కంప్యూటర్ కోర్సు వాళ్ళు ఉన్నారు, అలాగే మన పిల్లలు విద్యామందిరి పిల్లలు ఉన్నారు. మీరందరూ మీ మీ రంగాల్లో కాస్త ప్రావీణ్యం సంపాదించండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి శ్రమించి రైతులుగా ఉండి, కూలీలుగా ఉండి, వ్యాపారస్తులుగా ఉండి, చిన్న చిన్న ఉద్యోగస్తులుగా ఉండి మీకోసం ట్యాక్సీ నడుపుకుంటా, ఆటో నడుపుకుంటా, ఏదో దాంట్లో పనిచేస్తా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఎందుకంటే మీరు సంతోషంగా ఉండాలి, తమలాగా ఉండకుండా మీరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి. అందుకని సమయాన్ని సద్వినియోగపరచుకోండి, మంచిగా చదువుకోండి. రెండోది, ఇక్కడ మంచిగా శిక్షణ పొందండి, మంచి అలవాట్లు నేర్చుకోండి. క్రమశిక్షణ ఉండాలా, సమయ పాలన ఉండాలా. క్రమశిక్షణ, సమయ పాలన ఇవి రెండు చాలా ముఖ్యం. అవి ఉంటే పైకి వెళ్ళవచ్చు. నేను కూడా జీవితంలో పైకి రావడానికి ప్రధాన కారణం ఒకటి క్రమశిక్షణ పాటించడం, రెండు సమయ పాలన పాటించడం, మూడవది కష్టపడి పనిచేయడం. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను, ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఆ విషయాన్ని గుర్తుంచుకొని పిల్లలందరూ కూడా మంచిగా కష్టపడి నైపుణ్యతను సంపాదించాలని, చదువుకొని ప్రావీణ్యతను సంపాదించుకోవాలని, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ఆశీర్వచనం అందిస్తూ.